పిల్లలందరూ బాగి దగ్గరికి వచ్చి, మిస్సమ్మ వినాయక నిమజ్జనం చూడాలి మిస్సమ్మ, ప్లీజ్ మిస్సమ్మ, డాడీని ఒప్పించవా అని బ్రతిమలాడుతూ ఉంటారు. అమ్మో అక్కడ చాలామంది జనాలు ఉంటారు, చాలా ప్రాబ్లం అవుతుంది కదా, వద్దులేండి అని బాగి చెప్తున్నా కూడా ప్లీజ్ మిస్సమ్మ ప్లీజ్ నువ్వు డాడీకి చెప్పి ఒప్పించవా అని బ్రతిలాడుతూ ఉంటారు. అలాగే అని బాగి అంటుంది. అలా బాగి అమర్ని ఒప్పించడానికి పిల్లలందరినీ కూడా నిమజ్జనానికి ఒప్పించి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంకా ఎప్పట్లానే మనోహరి వీళ్ళందరి మీద కుట్ర చేస్తూ ఉంటుంది. ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వకూడదు అని మనోహరి చాలా గట్టిగా ప్లాన్ చేస్తూ ఉంటుంది. పిల్లలందరూ వినాయక నిమజ్జనంలో పాల్గొంటూ ఉంటారు. అప్పుడు అక్కడ రౌడీలు అక్కడే ఉండి పిల్లల్ని గమనించుకుంటూ ఉంటారు. అరే వాళ్ళేరా మనం అటాక్ చేయాల్సిన పిల్లలు అని అంజు, అమ్ము, ఆనంద్ ఆకాష్ని చూపించుకుంటూ ఉంటారు. మరి ఇప్పుడు పిల్లల్ని బాగి అమర్ ఎలా కాపాడుకుంటారు అన్నది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.